ఓ మా తండ్రి, మా ప్రభువా, మీకే స్తోత్రాలు, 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 స్తోత్రాలు. ఓ నేటి కాలంలో ఓ క్రైస్తవులపై భయంకరమైన దాడులు జరుగుతున్నాయి ప్రభువా. క్రైస్తవ సేవకులకు రక్షణ లేదు, మందిరాలకు రక్షణ లేదు, క్రైస్తవులకు రక్షణ లేదు ప్రభువా. ఒక ఆవు చచ్చిపోతారా ప్రభువా, ఓ తండ్రి అంతా అయిపోతుంది ప్రభువా. అయ్యా నీ సేవకుడు తండ్రి, ఓ తండ్రి నేను ప్రవీణ్ పగడాల గారు ప్రభువా, ఓ గొప్ప సేవకుడు తండ్రి, ఓ నీ తోటలో పని చేసేవాడు ప్రభువా, కోట్లాది మందిని ప్రభు నీ వైపు నడిపించాడు తండ్రి. అయ్యా ఆయన దుర్మరణం ప్రభు, ఓ తండ్రి గోత్రమాల చేతుల్లో హతసాక్షి అయ్యాడు ప్రభు. నాయన దేవా కుటుంబాన్ని ఆదరించండి, ఓ కుటుంబాన్ని ధైర్యపరచండి, ఓ కుటుంబాన్ని బలపరచండి ప్రభు. అని స్తోత్రాలు. ఇదిగో తండ్రి అశేష ప్రజానికము తండ్రి వచ్చున్నారు దేవా. ఓ తండ్రి మండలం నుంచి ఆయా సంఘాల సేవకులు వచ్చున్నారు, దళిత నాయకులు వచ్చున్నారు, ఓ సర్పంచులు వచ్చున్నారు, యూత్ వారు వచ్చున్నారు తండ్రి. అయ్యా వీరందరూ బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. వారిని బలపరచండి తండ్రి, వారి కుటుంబాలు దీవించండి ప్రభు. నాయన ఈ యొక్క శాంతి ర్యాలీలో పాల్గొనటువంటి ఓ ప్రతి ఒక్కరిని బలపరచండి తండ్రి. పోలీసు వారికి మంచి ఆరోగ్యం దయచేయ ప్రభు, నాయన మీడియా వారికి మంచి ఆరోగ్యం దయచేయ ప్రభు. అయ్యా ఈ యొక్క ఈ యొక్క శాంతి ర్యాలీలో పాల్గొన్న ఓ ప్రతి ఒక్క సంఘాన్ని దీవించండి, సంఘ ప్రజలను దీవించండి, సంఘ నాయకులను దీవించండి, మా జిల్లా నాయకులను దీవించండి, రీజనల్ నాయకులను దీవించండి ప్రభు. వారికి స్తోత్రాలు తండ్రి. ఇదిగో తండ్రి ఈ మోకరించడం బట్టి ప్రతి ఒక్కరిని బలపరచు ప్రభు. ఓ ప్రభుత్వానికి తండ్రి ఓ కళ్ళు తెరవాలి ప్రభు, ఓ ప్రభుత్వం కళ్ళు తెరవాలి తండ్రి. ఓ ప్రభుత్వం తండ్రి అందరూ సమానత్వం చూడాలి ప్రభు, అందరూ సమానంగా చూడాలి ప్రభు. ఓ తండ్రి నేడు దినాల్లో సమానత్వం కరువైపోయింది ప్రభు. రాజ్యాంగం తండ్రి నాయన అందరికీ సమాన హక్కులు కల్పిస్తే ప్రభు, ఓ రాజకీయ నాయకులు అయితే ప్రభు, ప్రభుత్వాలు అయితే ప్రభు వేరుగా చూస్తున్నాయి ప్రభు, వేరుగా చూస్తున్నాయి ప్రభు. దేవా బలపరచండి, ప్రముఖ నాయకులకు మారు మనసు ఇవ్వండి, ఓ ప్రభు అధికారులు మారు మనసు ఇవ్వండి, ఓ మంచి మనుషులకి ఇవ్వండి ప్రభు. రాజ్యాంగం ఏమైనా చెప్పిందో, రాజ్యాంగం ఏ హక్కులు కల్పించిందో ఓ సమానంగా ఓ ప్రతి ఒక్కరికి కల్పించే భాగ్యం దయచేయండి. కృప చూపండి, మహిమ ఘనత ప్రభావం మీకు ఆరోపించుకుంటూ ఆయా ప్రాంతాల నుంచి వచ్చిన బిడ్డలందరూ కూడా మరలా తిరిగి వారి గృహాలకి వెళుతూ ఉండగా మా రాజా క్షేమంగా తీసుకువెళ్ళండి ప్రభువా, క్షేమంగా తీసుకెళ్తండి, వారి కుటుంబాలు బలపరచమని మహిమ ఘనత ప్రభావం మీకు ఆరోపించుకుంటూ ఈ ప్రార్థనలో మోకరించిన ప్రతి ఒక్కరిని మీ చేతుల్లో పెడుతూ మీ రాజ్య వ్యాప్తి కొరకు ప్రతి ఒక్కరి పాటుపడే భాగ్యం దయచేయమని నా ప్రాణ ప్రియుడైన ఓ యేసు క్రీస్తు వారి పరిశుద్ధ నామమున అడిగి వేడుకొని ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క కృపయు, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసము, ఆయన సన్నిధి, ఆయన సమాధానము చేరి వచ్చిన శాంతి ర్యాలీలో ఉన్నటువంటి ప్రతి బిడ్డకును, సహకరించిన పోలీసు వారికి, మీడియా వారికి, సమస్తమైనటువంటి ప్రజలకు, ప్రత్యేకించి దీనికి కారకులైనటువంటి పగడాల ప్రవీణ్ గారి కుటుంబానికి సదాకాలము తోడే నడిపించును గాక. యేసు రక్తమే జయం.
ఈరోజు మాకు సహకరించినటువంటి జోనా లైవ్ హెచ్డి.